Telangana రాష్ట్రంలో చీరల పంపిణీ అనేది పెద్ద తలనొప్పిగా మారింది. దానికి సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఒకసారి ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇటువైపు మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చీరలు పంచుతూ ఉన్నాడు. ఆ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు మరి చీరలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మరి చీరలు తీసుకోవడానికి నిరాకరించారు. వారి మధ్య జరిగినటువంటి సంభాషణ వినే ప్రయత్నం చేద్దాం. పిలుస్తూ ఉన్నాడు ఆ మహిళని, మాకు మాకు ఆ చీరలు ఏం వద్దు, మాకు ఆ చీరలు ఏం వద్దు, మీరు ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందలే కావాలంటూ కూడా మరి ఆ మంత్రిని మహిళ ప్రశ్నించింది. అక్కడ ఉన్నటువంటి మంత్రిని చాలా గట్టిగా వేల మంది సంఖ్యలో ఉన్నటువంటి ప్రజల్లో వేదిక మీద మంత్రిని చాలా బలంగా ప్రశ్నించింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలు మరి ప్రభుత్వాన్ని ఏ విధంగా అడుగుతున్నారో, ఏ విధంగా విమర్శిస్తున్నారో ఈ ఒక్క వీడియోతోటి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మహిళలంతా కూడా వాళ్లకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చట్లేదంటూ కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రతిసారి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ కాంగ్రెస్ నాయకుడు గ్రామాల్లోకి వెళ్ళినా, ఏ కాంగ్రెస్ నాయకుడు ప్రారంభోత్సవాలకు వెళ్ళినా, ఏ కాంగ్రెస్ నాయకుడు ప్రజల్లోకి వెళ్ళినా వాళ్ళంతా కూడా ఏకతాటిగా మాకు ఇస్తానన్నటువంటి హామీలు ఏమైనా అంటూ కూడా మరి కాంగ్రెస్ నేతల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని విమర్శిస్తున్నటువంటి పరిస్థితులను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఇక మహిళలకు సంబంధించి మరి చీరలు ఇస్తూ ఉన్నారు. సరే, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ ఫలాలనైనా కూడా వద్దనద్దు, తీసుకోవాలి. కానీ ఈ చీరల పంపిణీ అనే అంశం వాటి గురించి ఒకసారి డెప్త్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గత ప్రభుత్వం ఏం చేసిందంటే పండుగలప్పుడు మహిళలకి, ఒక ఆడబిడ్డకి చీర పెట్టాలనే సాంప్రదాయం తెలంగాణలో ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని ప్రభుత్వం తన భుజాల మీద వేసుకొని మరి ప్రతి మహిళలకు రెండు రెండు చీరలు ఆ రోజు పంపించేసింది ఆ రాష్ట్ర సర్కారు, ఆ రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు మహిళలందరికీ ప్రతి మహిళకి రెండు రెండు చీరలు రేషన్ షాప్లో పంచినటువంటి పరిస్థితులు మనం చూసినాం. అదే విధమైనటువంటి సాంప్రదాయం ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది అనుకుంటే, అప్పుడున్నటువంటి పండుగలు అంటే ఓన్లీ హిందూ పండుగలో, ముస్లిం పండుగలో, క్రిస్టియన్ పండుగలో కాదు, అన్ని పండుగలకు ఎవరు అంటే హిందువులకు సంబంధించి దసరా పండుగ కావచ్చు, ముస్లింలకు సంబంధించిన రంజాన్ కావచ్చు, క్రిస్టియన్లకు సంబంధించినటువంటి క్రిస్మస్ కావచ్చు, మరి ఆడబిడ్డలందరూ కూడా ప్రభుత్వం తరపున చీరలు పంపించేసింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చీరలు ఇవ్వడం పక్కన పెడితే ఏదో డ్రెస్ కోడ్ ఇచ్చినట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా ఒకే విధమైనటువంటి చీర కట్టుకోవాలనే సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నటువంటి పద్ధతిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా తిప్పికొడతా ఉన్నారు. మాకేమన్నా మీరు డ్రెస్ కోడ్ ఇస్తూ ఉన్నారా, లేకుంటే బహుమతి ఇస్తూ ఉన్నారా అంటూ కూడా చాలామంది మహిళలు ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శిస్తూ ఉన్నారు.
మళ్ళా ఇది ఇచ్చేది పండుగలప్పుడు కాదు, ఎలక్షన్లప్పుడు. ఒకసారి మాట్లాడుకుందాం. ఎలక్షన్లు అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు ముందుగా గ్రామాల్లో వంచారు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు రానున్నాయి కాబట్టి పట్టణాల్లో వంచుతూ ఉన్నారు. ఈ వీడియో కూడా మరి జోగిపేటకు సంబంధించినటువంటి వీడియో. జోగిపేట పట్టణంలో ఏదైతే చీరల పంపిణీ కార్యక్రమంలో వచ్చినటువంటి వీడియో. అంటే ప్రతిసారి కూడా ప్రభుత్వం ఎలక్షన్లలో ఓట్లు దం దండుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తుంది అనేది వాస్తవం. మొదటగా సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా అక్కడ గ్రామాల్లో వంచిరు. ఇప్పుడు పట్టణాల్లో మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ వంచుతూ ఉన్నారు. అదేవిధంగా రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి కాబట్టి హైదరాబాద్ నగరంలో వంచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళు పండగకు పండగకు చీరలు వంచడం పక్కన పెట్టి ఎలక్షన్లకు ముందు అంటే ఒక సాంప్రదాయం ఉంటుంది. ఎవరన్నా ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే చీరలు వంచుతాడు, లేకపోతే ఇంట్లోకి సంబంధించినటువంటి ఏదైతే ఆ కుక్కర్లు కావచ్చు, రైస్ కుక్కర్లు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, టీవీలు కావచ్చు, రకరకాలుగా పంపించేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వమే ఇప్పుడు మాకు ఓటే అన్నట్టు వంచుతుండడం మరి చాలామంది నవ్వుకుంటున్నారు. ప్రభుత్వమే స్వయంగా ఓట్లు వేయాలంటూ కూడా చీరలు వంచుతున్నట్టు కూడా కనబడతా ఉంది ఇక్కడ. ఎలక్షన్ల ముందు వంచడం ఏంటి చీరలు? అది కూడా ఎలక్షన్ల రోజట అందరు సేమ్ చీరలు కట్టుకొని పోయి ఓటేయాలన్నట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చీరలు వంచుతూ ఉంది. ఒకే రకమైనటువంటి చీరలు అవి కట్టుకొని మీరు చీరలు కట్టుకొని పోయి ఓటేయండి అంటూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఇది కరెక్టేనా? మహిళలను గౌరవించుకోవాలి, అగౌరవపరచకూడదు. ఎంత దారుణం, మహిళలందరూ ఒకే రకమైనటువంటి చీరలు కట్టుకుని పోయి ఓట్లు వేయాలనా? ఇంతకంటే అవమానం ఏమైనా ఉంటుందా? అందుకే ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. గ్రామాల్లోకి కాంగ్రెస్ నేతలు వెళ్ళినప్పుడు, లేకపోతే మంత్రులు వెళ్ళినప్పుడు, లేకపోతే ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు వాళ్ళంతా కూడా మరి అడ్డుకుంటున్నారు, ఇట్లా విమర్శిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి పనుల వల్లనే ఈ విధమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మంత్రి ఒక ఆయన చెప్తాడు, నన్ను అడగకండి ప్రభుత్వాన్ని పోయి అడుక్కున్నట. మరి ఆయన ప్రభుత్వంలో లేడా? ఇంకొక ఆయన అంటాడు, ప్రతిపక్ష నాయకుడిని అడగండి ఆరు గ్యారెంటీల గురించి అని చెప్తాడు. ఆరు గ్యారెంటీలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇస్తామన్నారా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తామన్నారా? మహిళలందరూ ఏం అడుగుతా ఉన్నారు ఇప్పుడు? ఇరవై ఐదు వందలు ఎక్కడా అని అడుగుతూ ఉన్నారు. నెలకి ఇరవై ఐదు వందలు పద్దెనిమిది ఏళ్ళు నిండి తీస్తామని చెప్పారు. ఆ ఇరవై ఐదు వందలు ఎక్కడా అని అడుగుతూ ఉన్నారు. ఈ ఏదైతే డ్రెస్ కోడ్ లాంటి చీరలు ఎవరు కూడా అడగట్లేదు. పండుగకు రెండు చీరలు అడిగిరాళ్ళు. పండుగకు రెండు చీరలు ప్రభుత్వం నుంచి మాకు పంపిస్తే బాగుండే అనే అంశం మీద మాట్లాడారు తప్ప ఎలక్షన్ల ముందు ఎవరు కూడా చీరలు అడగలే. ఏ మహిళ కూడా మాకు చీర కావాలి ఎలక్షన్ల కానీ ఏ మహిళ కూడా అడగలే. మీరు ఈ రకంగా రాష్ట్రం మొత్తం యూనిఫామ్ వేసుకున్నట్టు వేసుకోవాలి అంటే ముఖ్యమంత్రి అనది విషయం, కానీ ముఖ్యమంత్రి భార్యకు అలాంటి చీరలు కడతారా? గతంలో మీరు విమర్శించినటువంటి పదాలని నేను మాట్లాడుతూ ఉన్నా.
ఆ చీర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా కట్టుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి భార్యలు కావచ్చు, పిల్లలు కావచ్చు, అలాంటి చీరలు కడతారా? వాళ్ళు కూడా తల్లులు లాంటోళ్ళే కాదనం, వాళ్ళు కూడా మనకు తల్లులు లాంటోళ్ళే, అక్కలు లాంటోళ్ళే, చెల్లెళ్ళు లాంటోళ్ళే. కానీ ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే చీరలు ఎవరు కూడా, ఆ రెండు చీరలు ఎవరు కూడా, వాళ్ళు ఇచ్చేటువంటి చీరలు ఎవరు కూడా ఏదైతే డబ్బులు ఉన్నోళ్ళు కట్టుకోరు. పేద మధ్య తరగతి సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు మాత్రమే అలాంటి చీరలు కట్టుకుంటారు. వాళ్ళందరినీ ఒకే రకమైనటువంటి చీరలు కట్టుకోమనడం ఎంత అవమానకరం ఒకసారి ఆలోచించండి. ఏది విద్యార్థినులకు సంబంధించి స్కూటీలు పోయినాయి, తులం బంగారం పోయింది, కళ్యాణ లక్ష్మి పోయింది. ఇక కళ్యాణ లక్ష్మి గురించి మాట్లాడుకుంటేనైతే పెళ్ళై పిల్ల పుట్టినాక కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. లక్ష రూపాయలు ఏం సరిపోతాయి మీకు? లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం రేటు ఇప్పుడు లక్ష రూపాయల వరకు ఉన్నది. ఆ తులం బంగారం అసలు దాని జాడలేదు, దాని ఊసేలేదు. ఆ లక్ష రూపాయల చెక్కు ఇప్పుడు పిల్లలు పుట్టినాక తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక కేసీఆర్ కిట్టు, సరే మీరు కేసీఆర్ కిట్టును పేరు మార్చి ఇంకో రకంగా పెట్టి మరి ఆ కిట్ అన్ని ఇస్తున్నారా అంటే అది కూడా లేదు. ఆ కేసీఆర్ కిట్లో ఒక బాలింతకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఒక పసిపాపకి ఇవ్వాల్సినటువంటి వస్తువులన్నీ దాంట్లో ఉంటాయి. అవి ఇస్తున్నారా మీరు? ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడతా ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాక్ లేదు అసలు, అవి ఎవరికి కూడా ఇవ్వట్లేదు. ఆ రోజు ఒక బిడ్డ పుడితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ఇచ్చిర్రు. మరి అవి ఇప్పుడు ఏడవైనాయి? ఎవరి అకౌంట్లో పడతా ఉన్నాయి? ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రోత్సహించింది, గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలను ప్రోత్సహించింది. ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ప్రైవేట్ హాస్పిటల్లకు శంకుస్థాపన చేయడానికి పోతూ ఉంది, ప్రైవేట్ హాస్పిటల్లో రిబ్బన్లు కట్ చేయడానికి పోతూ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్లో రిబ్బన్ కట్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్కి వెళ్తాడు. కానీ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద గవర్నమెంట్ దవాఖానాల పరిస్థితి దిక్కు దివాన్ లేదు. ఆ టిమ్స్ హాస్పిటల్ ఆటే పోయింది. ఇక్కడ కొత్తపేట టిమ్స్ హాస్పిటల్ పరిస్థితి అసలు దాని దాని అసలు దాని జాడే లేదు అసలు. ప్రభుత్వం ఏం చేయాలి, మహిళలకు ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించాలి. ఇక మళ్ళీ స్టేట్మెంట్లు ఎట్లా ఇస్తారంటే కోటి మంది మహిళలను మేము కోటీశ్వరాలను చేస్తామని చెప్తా ఉన్నారు. కోటి మంది మహిళలకు కనీసం రక్షణ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఈ మధ్య కాలంలో మహిళల మీద అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి, వాటిని కట్టడి చేయండి ఫస్ట్. కోటీశ్వరులు చేసేటువంటి సంగతి అంతా పక్కన పెట్టుకుందాం, మీతో ఎట్లా కాదు అది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వర్తిస్తున్నటువంటి హోంశాఖలోనే చాలా వరకు తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా రేపులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి.
అవన్నీ వాటి మీద దృష్టి పెట్టండి. ఈ అక్కర్రాని మాటలు, అక్కర్రాని పనులు, ఎలక్షన్ల ముందర చీరలు వంచుడు, మహిళలందరినీ మళ్ళీ మభ్యపెట్టి ఓట్లు వేయించుకుందామని ఆలోచిస్తే మహిళలు చాలా వరకు మీ గురించి వాళ్ళకు ఒక అవగాహన ఉన్నది. మీరు మాటలే చెప్తారు తప్ప పనులు ఎక్కడ చేయరని వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉన్నది. సో ఇట్లా చీరలు ఇచ్చి ఓట్లు వేయించుకుందాం అనుకుంటే మహిళలంతా కూడా ఈరోజు చాలా వరకు మీ మీద మంచి అది మీదనే ఉన్నారు. వాళ్ళు కనబడితే కొట్టేటట్టున్నారు. చాలా ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాల్లోకి ప్రజల వద్దకు వెళ్ళాలంటే భయపడతా ఉన్నారు. మీకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలంతా కూడా గ్రామాల్లోకి వెళ్ళాలంటే తీవ్రమైనటువంటి భయపడతా ఉన్నారు. ఒకసారి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అడగండి, నేను చెప్పింది తప్ప. హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదా? మహిళలంతా మీ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తలేరా? మహిళలకు సంబంధించి, వితంతులకు సంబంధించి పెన్షన్లు పెంచుతామని చెప్పారు. వితంతుల పెన్షన్లు పెంచుతామన్నారు. ఏం చేసిర్రు? పెంచిర్రా? పెంచలే. మహిళలు ఇరవై ఐదు వందలు అడుగుతూ ఉన్నారు. ఇరవై ఐదు వందలు ఇచ్చిర్రా? ఏమనంటే ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్ ఇస్తూ ఉన్నాం, వాళ్ళకు ఉచితంగా టికెట్లు ఇస్తూ ఉన్నాం, ప్రయాణం చేస్తూ ఉన్నారు, దానివల్ల మూడు వేల నుంచి ఆరు వేలు మిగులుతున్నట్టే కదా, అవి మేము ఇచ్చినట్టే కదా అని చెప్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ఒక గర్భిణీ స్త్రీయో, ఒక ఏదో ముసలామెనో, లేకపోతే ఒక బాలింతనో బస్సులలో ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా? బస్సులలో ఒక బాలింతనో, ఒక గర్భిణీ స్త్రీయో, ఒక ముసలామెనో కూర్చొని పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయా? బస్సులలో ఎక్కుదామంటే మళ్ళీ అది చిన్న ముచ్చట కాదు. బస్సులలో ప్రయాణం చేయాలంటే ఇక అది ఇక నరకానికి ప్రయాణం చేసినట్టు అనిపిస్తుంది. ఒక వాస్తవంగా ఒక వీడియో ఉండే నా దగ్గర, అది కనబడట్లేదు. ఆ వీడియోలో మహిళలంతా కూడా ఫుట్బోర్డ్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఫుట్బోర్డ్ ప్రయాణం చేస్తూ ఉన్నారు మహిళలంతా కూడా ఊలాడుకుంటూ పోతూ ఉన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరాలను వేయడం పక్కన పెట్టి ఈ మహిళలందరికీ ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించడం మీరు ముందు పెట్టుకుంటే బాగుంటుంది. డబ్బులు లేవని చెప్తారు, కోటి మంది మహిళలను చేస్త కోటీశ్వరాలను చేస్తామని చెప్తారు. డబ్బులు లేని కోటి మంది మహిళలను కోటీశ్వరాలను ఎట్లా చేస్తారు? నన్ను కోసుకొని తిరిగినా కోసుకున్నా కూడా పైసలు లే అని చెప్పే ముఖ్యమంత్రి కోటి మంది మహిళలను కోటీశ్వరాలు ఎక్కడి నుంచి చేస్తారు? సరే, అప్పు తెచ్చైనా కోటీశ్వరాలను చేస్తామంటే ఎవరు కూడా అడ్డుపడరు. కానీ ఉన్నే సక్కలేవు, ఇచ్చేటే ఇయ్యట్లేదు, పైగా గొప్ప మాటలు చెప్పి మళ్ళీ మభ్య పెడతా ఉన్నారు. మహిళలంతా విజ్ఞానవంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఎట్లా బుద్ధి చెప్దామని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో మీరు చీరలు వంచినా కూడా పెద్ద ఎత్తున ఓటమి చవి చూసిర్రు. సరే, గెలిచిన వాళ్ళందరూ తీసుకొచ్చి కండువా కప్పి వాళ్ళు మా వాళ్ళే అని చెప్పిర్రు. కానీ ఎన్ని రోజులు ఉంటుంది అది? ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా మూడే ఇంకా రెండేళ్ళు మీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి తిప్పి కొడితే రెండేళ్ళు ఉంటుంది. రెండేళ్లలో వాళ్ళు ఉండేటోళ్ళు ఎవరో పూచేటోళ్ళు ఎవరో. అదేవిధంగా ఈ ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు ఈ విధంగానే ఏదో చీర అంటే ఆ చీరల గురించి నేను ఎక్కడ కూడా విమర్శించా, ఆ ఇచ్చేటువంటి చీరలని తప్పు పట్ట, కాకపోతే ఇవిటితో పాటు ఆ చీరలు ఇవ్వండి అని చెప్తా ఉన్నా. ఈ పద్ధతి సరైన పద్ధతి కాదని చెప్తా ఉన్నా, కానీ ఇవ్వడానికి తప్పు పట్టట్లేదు. ఆ చీరలు ఇచ్చేటువంటి పద్ధతి పండుగలప్పుడు ఇవ్వాలని చెప్తా ఉన్నా. సరే, గత ప్రభుత్వం ఓన్లీ దసరా పండుగకే ఇచ్చింది కావచ్చు, మీరు సంక్రాంతికి ఇవ్వండి, దీపావళికి ఇవ్వండి, అన్ని పండుగలకి ఇవ్వండి, తప్పేమున్నది, చీరలు ఇవ్వాలి. కాకపోతే ఈ విధంగా ఎలక్షన్ల ముందు సేమ్ కలర్ చీరలు అందరికి ఇస్తాం, డ్రెస్ కోడ్ విధంగా ఉండేటట్టు ఇస్తాం, ఎలక్షన్లకు ఆ చీరలు కట్టుకొని పోండి అని మీరు ఏదైతే కామెంట్ చేస్తూ ఉన్నారో దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం ఇలాంటి ఆలోచనలు పక్క పెట్టుకొని మహిళలకు సంబంధించినటువంటి ఇరవై ఐదు వందలు కావచ్చు, వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఉచిత కరెంటు కావచ్చు, అదేవిధంగా నాలుగు వందలకు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని వాటి గురించి కూడా మర్చిపోయారు అందరు. కానీ అవి ఇస్తామని ఏమన్నా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కొద్ది వరకు హ్యాపీగా ఉంచండి, వాళ్ళ కళ్ళలో కొద్ది వరకైనా ఆనందం చూడండి. కానీ మీరు ఏదో మభ్యపెట్టి ఏదో చేద్దాం అనుకుంటే పెద్ద ఎత్తున మీరు ఓటమి చవి చూసే అవకాశాలు ఉంటాయి.